హలో మూవీ లవర్స్, నమస్తే. ఇది భూమికా థియేటర్. ఎస్, చూసారా, old is gold, single screen theatre, Majestic దగ్గర ఉంటుంది. పిండం మూవీకి వచ్చానండి. వా, ఆంధ్రప్రదేశ్ బస్సు కూడా పోతుంది. సో అవసరాల శ్రీనివాస్ అందరు ఉన్నారు, చూద్దాం. హర్రర్ మూవీ, హర్రర్ మూవీస్ ని ఖచ్చితంగా ఎంకరేజ్ చెయ్యాలి, ఎందుకంటే చాలా తక్కువ వస్తాయి కాబట్టి వచ్చాను. సో ఇక్కడ అనిమల్ షోస్ కూడా ఉన్నాయి, అయితే అది ఆఫ్టర్నూన్ షోస్ అనుకుంటాను. సో పిండం ఏంటి అసలు, పిండం అని టైటిల్ పెట్టి దీంట్లో శ్రీరామ్ ఉన్నాడు, మన అవసరాల శ్రీనివాస అందరు కనిపిస్తున్నారు. హర్రర్ మూవీ అంట. అసలు ఇచ్చారు చూసారా, స్కేరియస్ట్ ఫిలిం ఎవర్, వాళ్ళే ఇచ్చుకున్నారు స్కేరియస్ట్ ఫిలిం అని. జనాలు కూడా పర్లేదు బాగానే వస్తున్నారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇలాంటి సినిమాలని ఎంకరేజ్ చేయాలనే చిన్న ఉద్దేశం అంతే. ఎందుకంటే ప్రతి వారం ఏ సినిమా రిలీజ్ అయినా నేను వస్తాను, చూస్తాను, పర్సనల్ ఒపీనియన్ చెప్తాను. చిన్న సినిమాలను వదిలేస్తే ఎలా చెప్పండి, తప్పది, ప్రతి సినిమా చూడాల్సింది. ఇది భూమికా థియేటర్ లోపల సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అన్ని ఎక్సలెంట్గా ఉంటాయి. చూసారా సీట్స్, కొంత ఓల్డ్ అయినా ఓల్డ్ is gold కదండి. మనకేం లేదు, కొంత రీమోడలింగ్ చేస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇప్పుడిప్పుడే వస్తున్నారు. సినిమాకి మంచి టాక్ వచ్చిందంటే ఈ పిండానికి ఖచ్చితంగా వస్తారు. పిండం అనేది కొంత కామెడీగా ఉందంటే మన పల్లెటూరులో తిట్టుకుంటుంటారు కదా, నీ పిండం రా అని. బట్ కొంత చూద్దాము. ఇది ఇంకో క్లాస్ చూసారా. I love single screen theatres అంటే ఇవి ఎప్పటికీ ఉండాలి, ఉంటేనే కదా సినిమా బతుకున్నట్టు. సో పిండం మూవీ నుంచి బయటకు వచ్చానండి, బయటకు వచ్చి మాట్లాడుతున్నాను. సో ముఖ్యంగా చెప్పాలంటే మనకి ప్రతిదీ Masooda లాగా ఉండాలని కాదు. Masooda the best movie, okay. తర్వాత ఒకప్పుడు RGV గారు రాత్రి అని, దయ్యం అని, చాలా చాలా సినిమా, భూత్ అని ఎన్నో సినిమాలు వచ్చాయి. మధ్య మధ్యలో కూడా చాలా సినిమాలు వచ్చాయి, అరుంధతి ఇలా. కానీ ఇక్కడ ఏంటంటే ఒక దయ్యం సినిమా తీసుకున్నప్పుడు స్టోరీ నుంచి మిగతావన్నీ చాలా ఎంగేజింగ్గా ఉండాలి. ఇప్పుడు ఏంట్రా నాయన ఏదో ఒక సీన్ వస్తుందిలే నాయన, ఒక భయంకరమైన సీన్ వస్తుంది అనుకోవడం అది కాదు. అసలు వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తోనే ఇప్పుడు ఒక దయ్యం సీను, ఒక దయ్యం ఎంటర్ అవుతుందా, దయ్యం ఇలా చేస్తుందా అనే ఫీలింగ్ కలగకూడదు. స్టోరీలో ఇన్వాల్వ్ అయిపోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిజ్జా మూవీ ఉంటుంది. పిజ్జా మూవీలో కొంతసేపు అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కే ఉండదు, కానీ మనం భయపడుతుంటాం. తర్వాత ఇంకా రాఘవ లారెన్స్ మనకి తెచ్చాడు, ఒక్కొక్కసారి నవ్విస్తుంటాడు, ఒక్కొక్కసారి భయపడిస్తుంటాడు. అంటే ఆ ప్రేమ కథా చిత్రం అట్లా సినిమాలు చాలా ఉన్నాయి. అయితే ముని దగ్గర నుంచి రాఘవ లారెన్స్ ఇలాంటివి తెచ్చింది, అంటే నవ్విస్తూ భయపడించడం. ఈ సినిమాలో నాకు నచ్చింది ఏంటంటే అలా రిస్క్ చేయలేదు, అంటే కామెడీ సీన్స్ పెట్టి తర్వాత భయపడించడం అదేం లేదు, కంప్లీట్ హారర్ మీదే ఉంది. ఈ సినిమా దర్శకుడు శ్రీకిరణ్ అనుకుంటాను, కొత్తవాడు శ్రీకిరణ్. తర్వాత Easwari Rao గారు ఉన్నారు, మన అవసరాల శ్రీనివాస మంచి క్యారెక్టర్ చేశాడు, తర్వాత శ్రీరామ్ మెయిన్ క్యారెక్టర్ చేశాడు, తర్వాత శ్రీరామ్ వైఫ్ గా, శ్రీరామ్ పిల్లలుగా వాళ్ళిద్దరు చిన్న పిల్లలు కూడా చాలా బాగా చేశారు. క్యారెక్టర్ల పరంగా ఎవరికి ఇచ్చిన వాళ్ళు చేశారు, కానీ హర్రర్ ఎలిమెంట్, హర్రర్ ఫ్యాక్టర్ ఎక్కువగా లేదు. స్కేరియస్ట్ ఫిలిం ఎవరని వాళ్ళు పెట్టుకోవడం కాదు, మనకు అనిపించాలి. చెప్పాను కదా, నాకు ఇంతవరకు నచ్చిన సినిమాలో the best movie Masooda ఇస్తాను. ఒక ఫ్లో ఉంటుంది, నిజంగా ఆ సీన్ చూడాలంటే భయం వేస్తుంది. ఇక్కడ దయ్యం సినిమాలన్నీ చూస్తుంటే, ఈ దయ్యం సీన్లన్నీ చూస్తుంటే నెక్స్ట్ వస్తుంది లేరా, నెక్స్ట్ ఇది వస్తుందిలే అని చిన్న ఫీలింగ్తో మనకు అంత థ్రిల్ ఇంపాక్ట్ కలిగించదు. అలా అని మరీ చండాలంగా లేదు మూవీ. పిండం అని టైటిల్ పెట్టినందుకు పిండం ఆ జస్టిఫికేషన్ సినిమాలో అక్కడక్కడ కనిపించింది, అదైతే చాలా సూపర్. ఎందుకంటే ఈ మధ్య టైటిల్కి సినిమాలకి సంబంధం లేకుండా ఉంది, ఇది మెయింటైన్ చేశారు. దయ్యం సీన్స్ కొన్ని కొన్ని హర్రర్ సీన్స్ బాగానే ఉన్నాయి అనిపించినా కూడా మరి పూర్తి ఇంపాక్ట్ అయితే కలగనివ్వదు. మీరు ఓకే ఇదేంట్రా నాయన సెంటిమెంట్స్ అదేం పెట్టుకోకుండా పిండం అనే టైటిల్ ఏంది, ఒకప్పుడు పిండం పిండం అంటేనే కొంతమంది సెంటిమెంట్ ఫీల్ అవుతారు కదా, అవన్నీ పక్కన పెట్టి పర్లేదు ఒక దయ్యం హర్రర్ సినిమా చూడాలి ఓకే అనుకుంటే మీరు ఈ వారం పిండానికి వెళ్ళొచ్చు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే జోరుగా హుషారుగా అని చెప్పి విరాజ్ అశ్విన్ అనే బేబీ సినిమా ఫేమ్ హీరోది కూడా రిలీజ్ అయింది. కానీ కర్ణాటక బెంగళూరులో ఏమైందంటే ఆ సినిమాకి ఎక్కువ ఆక్యుపెన్సీ లేదు, ఈ పిండం అనే సినిమాకి ఎక్కువ ఆక్యుపెన్సీ ఇచ్చారు. బహుశా అవసరాల శ్రీనివాస్ వల్ల అవ్వచ్చు, తర్వాత హర్రర్ మూవీస్ చాలా తక్కువ వస్తాయి కదా దాని వల్ల కూడా అవ్వచ్చు. ఓకే, ఒక ట్రై అయితే ఇవ్వండి, మరీ చెత్త అయితే కాదు. బట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే please take Masooda as example. Masooda అని ఎగ్జాంపుల్ తీసుకోండి. Masooda లో కూడా మైనస్ పాయింట్ ఏంటంటే ఆ నిడివి అనేది తగ్గించుకొని సినిమాకి ఎప్పటికైనా హర్రర్ మూవీస్ 1 గంట 40 నిమిషాలు 50 నిమిషాలు ఉంటేనే ఎక్సలెంట్ గా ఉంటాయి. రెండు గంటలు దాటిపోయిందంటే మీరు ఎంగేజ్ చేయడానికి చాలా అగచాట్లు పడాల్సి వస్తుంది. అదొక్కటి ఆలోచించుకోండి. It's a request. Thank you.